నమస్తే అండి, నా పేరు రాజేషు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. మా దగ్గర pure H F, cross H F, Jersey ఆవులు కూడా మీకు అందుబాటులో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని, రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. వారం రోజుల్లోగా ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు ఆవును తావు మారుస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్గా నా దగ్గరికి అయితే రావచ్చు. స్క్రీన్ పై నెంబర్ పెడుతున్నాను, మధ్యలో ఎవరు అవసరం లేదు. డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, నా దగ్గర రండి, చూసుకోండి. ఎప్పుడు మేలిజాతి క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఎక్కడికైనా మా వెహికల్స్ అయితే ఉంటాయి. ఏమన్నా నాలుగైదు ఆవులు తీసుకున్న వాళ్ళకైతే డీజిల్ పోయించుకుంటే చాలు, మా వెహికల్సే ఉంటాయండి. డీజిల్ ఖర్చుకి ఇస్తే డబ్బులు చాలండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీ వచ్చిన రైతులకు రూమ్స్ అన్నీ కూడా అరేంజ్మెంట్ అంతా మేము చేస్తామండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా చూశారు కదా, మా దగ్గర ఈ రకమైన ఆవులు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వచ్చినా ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా నలభై యాభై ఆవులు తక్కువ ఉండవు. మంచి రకమైన ఆవులు అయితే మీకు అందించగలను నేను.